Nizampet మండల కేంద్రంలో ఆదివారం మాలపోచమ్మ తల్లికి మాల కులస్తుల ఆధ్వర్యంలో బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాల కులస్తుల ఆధ్వర్యంలో మాలపోచమ్మ తల్లికి ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నామన్నారు. అమ్మవారి కృపతో ఈ సంవత్సరం కూడా వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు సుభిక్షంగా పండాలని వేడుకున్నామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు బండారి ఎల్లం, టంకరి ప్రశాంత్, మాలకుల సంఘం సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
కులస్తుల సందర్భంలో మాలపోచమ్మ అమ్మవారికి బోనాలు తీయడం జరిగింది. ప్రతి సంవత్సరము బోనాలు తీస్తాము. అలాగే అమ్మవారి కృపతో నిజాంపేట గ్రామ ప్రజలు, మాల కులస్తులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటున్నాం.
ప్రజలైన ఎస్సీ మాల వాళ్ళు అమ్మవారికి చలి బోనాలు తీయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి సీజన్ చేంజ్ అవుతూ ఉంటుంది. సో శివరాత్రికి ముందు ఒక నమ్మిక ఉండేది. పూర్వం ఒక స్టోరీ ఉందన్నమాట. ఒక వారికి స్మాల్ పాక్స్ అనేది వస్తే గనక ఒక ఆమె వెళ్ళి అమ్మవారికి బెల్లమన్నం ప్లస్ పచ్చి పులుసు ఉల్లిగడ్డతో సాక పెడితే అమ్మవారు చెప్పిందంట కలలోకి వచ్చేసి. సో ఇలా చేయడం వల్ల వచ్చే సీజన్లో వ్యాక్సిన్ లేకుండా స్మాల్ పాక్స్ రాకుండా అందరినీ కాపాడడానికి ఇది ఒక సైంటిఫిక్ రీజన్ అన్నమాట. సో ఇది అనేది ఆల్మోస్ట్ అంటారు చదువుకున్న వాళ్ళకి ఇవ్వని ఎందుకని. సో పెద్దలు ఏది చేసినా స్టడీ ప్లస్ సైంటిఫిక్గా లింక్ ఉంటుంది కాబట్టి చేస్తున్నారు. సో ఈ రోజు చలి బోనాలు తీయడం జరిగింది.
ఓకే. మాల కులస్తుల సంఘం ఆధ్వర్యంలో మాలపోచమ్మ బోనాలు తీయడం జరిగింది. బోనాలు ప్రతి సంవత్సరము అమ్మవారి కృపతో తీయడం జరిగింది. ఇందుకు గ్రామ ప్రజలను, మాల కులస్తులను మంచిగా ఉండాలని అమ్మవారిని కోరుతున్నాం.